హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. Andhrapradesh లోని ముఖ్యంగా ఇల్లు లేని పేదలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి గతంలో అంటే నవంబర్ డిసెంబర్ 2025లో ఎవరికైతే ఇంటింటి సర్వే అయితే చేసి వారి పేర్లు అయితే ఈ యొక్క ఆవాస్ ప్లస్ 2025లో యాడ్ చేసుకుని ఉన్నారో, సో వారికి సంబంధించి ఫిబ్రవరి నుంచి లబ్ధిదారుల యొక్క ఫైనల్ లిస్ట్ అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. అయితే లిస్ట్ లో పేరు వచ్చిందని మీకు ఎలా తెలుస్తుంది ఏంటి, అదేవిధంగా మీ యొక్క ఇంటి నిర్మాణానికి సంబంధించి 2,50,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఆ 2,50,000 రూపాయలు ఎలా వస్తాయి ఏంటి అనేది కూడా నేను మీకు వివరంగా అయితే చెప్తానండి. సో ప్రధానమంత్రి ఆవాస్ యోజన ద్వారా వచ్చేసి కొంత అమౌంట్ 1,25,000 రూపాయల వరకు ఒక అమౌంట్ అయితే వస్తుంది. రిమైనింగ్ అమౌంట్ 1,25,000 రూపాయలు మన యొక్క గవర్నమెంట్ ద్వారా అయితే రావడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి రెండు గవర్నమెంట్ ద్వారా అంటే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం ద్వారా వచ్చేటువంటి మొత్తం అమౌంట్ అయితే ఇక్కడ మీకు చెప్తున్నాము. సో 2,50,000 రూపాయలు. వీటితో పాటు అదనంగా మీకు టాయిలెట్ ఫెసిలిటీస్ కోసము కూడా డబ్బులు అనేటివి ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో వీటన్నిటి గురించి ఈ వీడియోలో క్లియర్గా అయితే చెప్తాను. అలానే ఉగాది కానుకగా 5 లక్షల ఇళ్ల పంపిణీ అయితే చేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం కూడా రావడం జరిగింది. దాని మీద కూడా ఇన్ఫర్మేషన్ అయితే గ్యాదర్ చేశాను. సో వీడియోలోకి వెళ్ళి క్లియర్గా అయితే మాట్లాడుకుందాం. సో మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. లేటెస్ట్గా గవర్నమెంట్ విడుదల చేసేటువంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ గురించి అయితే మీకు వివరంగా అయితే తెలియజేస్తాను. ముందుగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి రీసెంట్ టైంలో మనకు లాస్ట్ ఇయర్లో అంటే 2025లో ఈ యొక్క నవంబర్ డిసెంబర్ నెలలో అయితే ఆవాస్ ప్లస్ 2025కి సంబంధించి అయితే వివరాలు అయితే నమోదు చేసుకున్నారు. గ్రామీణ ప్రాంతాల్లో ఎవరికైతే ఇల్లు లేవో అదేవిధంగా పక్కా ఇళ్లలో లేనటువంటి వారి యొక్క వివరాలు అయితే నమోదు చేసుకోవడం జరిగింది. వారిలో ఇప్పుడు ఎవరికైతే సొంత స్థలం కలిగి ఉండి ఇంటి నిర్మాణం కొరకు నిధుల కోసం ప్రభుత్వం నుంచి సహాయం కోసం ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంబంధించి అయితే గుడ్ న్యూస్ అనేది రావడం జరిగింది అనమాట. సో ఫిబ్రవరి నెలలో అయితే వారికి సంబంధించి అయితే సో ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ చేయబోతున్నట్లు సమాచారం అయితే అందించారు. సో దీనికి సంబంధించి మనకు ఫిబ్రవరి నెలలో విడుదలయ్యేటువంటి ఫైనల్ లిస్ట్ వచ్చినప్పుడు వెంటనే కూడా నేను తెలియజేస్తాను. ఆ లిస్ట్ లో ఉన్నటువంటి వాళ్ళకి మాక్సిమం స్థలం అనేది ఉండాలన్నమాట. ఇప్పుడు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి సంబంధించి అయితే వెరిఫికేషన్ ప్రాసెస్లు అయితే జరుగుతున్నాయి. ముందుగా మన యొక్క గ్రామ పరిధిలో అయితే వెరిఫికేషన్స్ అనేవి జరిగాయి. జియో ట్యాగింగ్ చేయడము, అదేవిధంగా మీ యొక్క ఇంటి దగ్గర ఉన్నటువంటి పరిసరాలను ఫోటో తీసుకోవడం అనేది జరిగి ఉంటుందన్నమాట. సో ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత మండల లెవెల్లో ఎంపీడీఓ ఆఫీసులకు మరియు ఈ యొక్క మున్సిపల్ కమిషనర్ ఆఫీసులకు అయితే సో ఈ యొక్క వివరాలు అనేటివి అప్డేట్ చేసి ఉన్నారు. సో అప్డేట్ చేసినటువంటి వివరాలను మళ్ళీ రీవెరిఫికేషన్ అయితే జరుగుతాయన్నమాట.
రీవెరిఫికేషన్ జరిగిన తర్వాత జిల్లా పరిధిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకమైన టీం అయితే మన యొక్క వివరాలను వెరిఫికేషన్ చేసి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ లోకి అయితే పేర్లను చేర్చుతారు. ఇలా ప్రాసెస్ అనేది జరగబోతుంది అనమాట. ఫిబ్రవరి నెలలో అయితే ఖచ్చితంగా ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది ప్రధాన మంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి అయితే విడుదల చేయబోతున్నట్లు సమాచారం. దాని కొరకు బెనిఫిషరీ లిస్ట్ అనేది ఒకటి రిలీజ్ చేస్తారనమాట. సో దీని కొరకు మీరు లబ్ధిదారుల యొక్క లిస్ట్ లో అయితే ఉన్నారా లేదా అనేది తెలుసుకునే దాని కొరకు ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, housing.ap.gov.in beneficiary search అనే లింక్ ఏదైతే ఉందో దాంట్లో మన వివరాలు అనేటివి అప్డేట్ అవుతాయి. సో ఆధార్ ద్వారా మీరు చెక్ చేసుకునే ఫెసిలిటీస్ అయితే ఉంటాయన్నమాట. సో కాబట్టి మనకు ఫిబ్రవరి నెలలో ఈ యొక్క ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ అనేది వచ్చిన వెంటనే కూడా నేను తెలియజేస్తానండి. సో ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలనేది ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఆవాస్ ప్లస్ 2025లో రిజిస్టర్ అయినటువంటి వాళ్ళకి సంబంధించి. సో అదేవిధంగా ఇక్కడ అమౌంట్, సో అంటే మనకు ఈ యొక్క ఆర్థిక సహాయం అనేది ఎలా వస్తుంది అనేది చాలా మంది కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఇప్పటికే నేను చాలా సార్లు కూడా చెప్పాను అనమాట. సో దాని గురించి అయితే ముందుగా అయితే మీకు తెలియజేస్తాను చూడండి. సో 2025లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి లబ్ధిదారులకు మైదాన ప్రాంతాలు అంటే కొంచెం మన గ్రామ ప్రాంతాల్లో వచ్చేసి ఎలా ఉంటుందంటే 1,25,000 రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. ఇది కేవలము కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు అనమాట. కొండలు మరియు కష్ట తరహాల ప్రాంతాల్లో ఏవైతే ఉంటాయో వాటిలో 1,30,000 రూపాయలు అయితే ఇస్తున్నారనమాట. ఇక్కడ చూడండి, 12,000 రూపాయలు ఏవైతే ఉన్నాయో అవి ఎక్స్ట్రా ఫెసిలిటీస్ అనమాట. మనకు స్వచ్ఛ భారత్ మిషన్ గ్రామీణ కన్వర్ట్స్ సంబంధించి అయితే ఈ యొక్క ఫ్రీగా అయితే అమౌంట్ అనేది 12,000 రూపాయలు టాయిలెట్ ఫెసిలిటీస్ కోసం అయితే విడుదల చేయబడుతుంది. సో ఇక్కడ చూడండి, మనకు ముఖ్యంగా ఆర్థిక సహాయం విభజన ఏ విధంగా చేశారంటే, సో ఇక్కడ మనం క్లియర్గా అయితే చూసుకోవచ్చు అనమాట. సో ఇది మాత్రం ఈ 12,000 రూపాయలు ఏదైతే ఉందో అది స్వచ్ఛ భారత్ ద్వారా అయితే వస్తుంది అనమాట. సో అదేవిధంగా ఇక్కడ మనకు లోన్ ఫెసిలిటీస్ కూడా ఉంటాయి. 2 లక్షల రూపాయల వరకు 3 రూపాయల వడ్డీతో అయితే లోన్ ఫెసిలిటీస్ కూడా రావడం జరుగుతుందని చెప్పి చెప్తున్నారు అనమాట. అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ ప్రధాన మంత్రి ఆవాస్ యోజన కింద రిజిస్టర్ అయినటువంటి ఫైనల్ ఎలిజిబుల్ లిస్ట్ లోకి వచ్చినటువంటి వాళ్ళు వారి యొక్క నిధులు అనేటివి ఎలా ట్రాన్స్ఫర్ అవుతాయి, అదేవిధంగా ఇంటి పరిమాణం ఎంత ఉండాలి అనే వివరాలు కూడా ఇక్కడ అందించారు చూడండి. సో ప్రత్యక్ష ప్రయోజన బదిలీ, డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అంటారు అనమాట దీన్ని. డీబీటీ విధానంలో డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ కి అయితే, అంటే లబ్ధిదారులు ఎవరైతే ఉంటారో వారి యొక్క బ్యాంక్ అకౌంట్ కి అయితే ఈ డబ్బులు అనేటివి విడుదల చేయడం జరుగుతుంది. అది కూడా వివిధ దశల్లో అయితే అమౌంట్ అనేది విడుదల అవుతుంది అనమాట. అలానే ఈ యొక్క ఇంటి పరిమాణం కూడా వంటగది ప్రాంతంతో సహా కనీసము 25 చదరపు మీటర్ల విస్తీర్ణంలో అయితే మీరు ఇంటి నిర్మాణాన్ని చేపట్టుకోవాలని చెప్తున్నారనమాట. సో అదేవిధంగా ఇక్కడ సమగ్ర మద్దతు కోసము ఈ యొక్క ఉపాధి హామీ పనులు చేసేటువంటి వాళ్ళకి సంబంధించి మరియు ఎల్పిజి కనెక్షన్ సంబంధాలు అనేటివి కూడా మీకు రావడం జరుగుతుందని చెప్తున్నారు. నిధుల వాటా ఎలా ఉంటుందంటే సో రాష్ట్రం నుంచి వచ్చేటువంటి వాటా 40% అయితే ఉంటుంది. సో మనకు కేంద్రం నుంచి వచ్చేటువంటి వాటా 60% అయితే ఉంటుందని చెప్పి చెప్తున్నారు అనమాట. సో ఇక్కడ చూడండి, సో మనకు ఫండ్స్ అనేటివి ఎలా వస్తాయంటే ఫౌండేషన్ స్టేజ్ అంటే మనకు 4 దశల్లో అయితే ఈ యొక్క 2,50,000 రూపాయలు అయితే విడుదల కావడం జరుగుతుంది. వాటిలో కూడా 60% అమౌంట్ అనేది కేంద్ర ప్రభుత్వం ద్వారా అయితే రావడం జరుగుతుంది. రిమైనింగ్ 40% వచ్చేసి సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ ఫౌండేషన్ స్టేజ్ అంటే ఏంటంటే పునాదులు తీయడం. సో పునాదులు తీసినప్పుడు ఏ విధంగా ఉంటుందంటే అమౌంట్, సో ఇక్కడ మనకు 60,000 రూపాయలు ఉంటుంది. సో తర్వాత లింటల్ స్టేజ్ వచ్చేసి అంటే గోడలు నిర్మాణం చేసుకుంటారు కదా, ఆ స్టేజ్ లో కంప్లీట్ అయిన తర్వాత 60,000 రూపాయలు. తర్వాత స్లాబ్ లెవెల్కి వచ్చేసరికి మళ్ళీ 60,000 రూపాయలు. తర్వాత ఫైనల్ స్టేజ్ వచ్చే లోపలికి 70,000 రూపాయలు. ఇలా అయితే డబ్బులు అనేటివి విడుదల చేస్తుంటారు. డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ విధానంలో అయితే జరుగుతాయి అన్నమాట. అయితే ఇక్కడ స్టేజెస్ లో అమౌంట్ అనేది ఎలా విడుదలవుతుంది, ఎలా తెలుస్తుంది అంటే మీకు ప్రత్యేకమైన అధికారి అయితే అసైన్ చేయబడతారనమాట ఆవాస్ ప్లస్ సంబంధించి. ఆ అధికారి ఎవరికైతే లబ్ధిదారుల లిస్ట్ లో పేర్లు వచ్చి ఇల్లు శాంక్షన్ అయ్యి ఉంటాయో వాళ్ళకి సంబంధించి వారి యొక్క వివరాలను అప్డేట్ చేస్తూ ఉంటారనమాట. ప్రతిదీ కూడా ఫోటో చేస్తూ జియో ట్యాగింగ్ అనేది చేస్తూ ఉంటారు. సో అలా చేస్తేనే మీకు అమౌంట్ అనేది విడుదల కావడం జరుగుతుంది. సో కాబట్టి మనకు ముందు రోజుల్లో ఈ వివరాలన్నీ కూడా ఇంకా క్లియర్ అయితే ఉంటాయి. విత్ ప్రూఫ్స్ తో సహా అయితే నేను మాట్లాడతాను. సో అలానే మనకు ముఖ్యంగా ఏపీ ప్రజలకు ఉగాది కానుకనైతే ఇవ్వబోతున్నారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఉగాది రోజున 5 లక్షల గృహ ప్రవేశాలు నిర్వహించనున్నట్లు, అలాగే మరో 700 అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయబోతున్నట్లయితే ప్రకటన అయితే చేశారనమాట. ఇప్పటి వరకు 3 లక్షల ఇళ్ల నిర్మాణాలను అయితే పూర్తి చేస్తున్నారనమాట. రాబోయే 5 ఏళ్లలో 15 లక్షల ఇళ్ల నిర్మాణాలను లక్ష్యంగా అయితే పెట్టుకున్నారు. ప్రతి 3 నెలలకు ఒకసారి గృహ ప్రవేశాలు చేయించబోతున్నారు. సో పేదలకు తక్కువ ధరకే భోజనం అందించేటువంటి అన్న క్యాంటీన్లు కూడా ప్రారంభించబోతున్నట్లయితే మనకి ఇక్కడ సమాచారం అయితే అందించారండి. సో కాబట్టి ఉగాది రోజున కూడా ఇల్లు అనేటివి పూర్తి చేసేసి అయితే వాటిని ఇళ్ల తాళాలు అయితే లబ్ధిదారులకైతే ఇవ్వబోతున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉందన్నమాట. ఇవి గతంలో ఎవరైతే ఇంటి నిర్మాణాలను అసంపూర్తిగా నిర్మించుకొని ఉన్నారో వారి యొక్క ఇంటిని అయితే ప్రభుత్వం అయితే ఇప్పుడున్నటువంటి కూటమి ప్రభుత్వం పూర్తి చేసి అయితే లబ్ధిదారులకైతే అందించబోతుంది అనమాట. సో ఈ విధంగా అయితే ఇంటి నిర్మాణాలకు సంబంధించి లేటెస్ట్ గా ఉన్నటువంటి సమాచారాన్ని మీకు ఇక్కడ వివరంగా అయితే తెలియజేశాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీ మిత్రులకి బంధువులకి అందరికీ కూడా ఇన్ఫర్మేషన్ ని ఫార్వర్డ్ చేయండి. ముఖ్యంగా ఎవరైతే ఇంటి నిర్మాణాల కోసము ప్రభుత్వం నుంచి ఆర్థిక సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇలా ఉపయోగపడేటువంటి వీడియోస్ అనేవి మన ఛానల్లో పోస్ట్ చేయబడతాయి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ని ఆల్ నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంపార్టెంట్ లింక్స్ అన్ని కూడా మీకు డిస్క్రిప్షన్ లో అయితే అందించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. Thank you for watching.